swastik ఈ చిహ్నం సూర్యుడి గతిని సూచిస్తుందంటారు. అందుకే పూర్వకాలంలో సూర్యుడి పూజలకు చిహ్నంగా ఉండేదట. ఈ గుర్తును మహాలక్ష్మి ప్రతీకగా కూడా చెబుతారు. అందుకే లక్ష్మీ పూజ చేసే వ్యాపారులు swastik గీస్తారు. సరస్వతి పూజ సమయంలో పుస్తకాలపై కూడా ఈ గుర్తు గీస్తారు. కొందరు పెళ్లి సమయంలో కట్టే బాసికం swastik ఆకారంలో ఉంటుంది. అంటే వారి దాంపత్య జీవితం సుఖంగా ఉండాలని శుభసూచకంగా కడతారట. కేవలం హిందువులు మాత్రమే కాదు, చాలా మతాల వారు దీన్ని ఆధ్యాత్మికంగా ఉపయోగిస్తున్నారట. Judaism, Christianity, Islam, Buddhism, Jainism, Tibet, China, Japan, Greece, Aztec, Ceylon, Hopi, Celt, Malta వంటి దేశాల్లో ఈ చిహ్నాన్ని దైవ సమానంగా కొలుస్తారట. సుమారు పన్నెండు వేలేళ్ల క్రితం నుంచి swastik మనుగడలో ఉందని చరిత్రకారులు చెబుతారు. ఉక్రెయిన్లోని మెజిన్ అనే ప్రాంతంలో ఓ ఏనుగు దంతంపై చెక్కిన పక్షి బొమ్మలో swastik చెక్కడం చూశారు. సంస్కృతంలో సు అంటే మంచి, శుభం అని అర్థం. అస్థి అంటే కలుగుగాక అని అర్థం. అందుకే మంచి కలుగుగాక అనే అర్థం రావటంతో అందరికీ ఇదో సెంటిమెంట్. swastik చిహ్నంలో ఉండే నాలుగు శాఖలు ప్రకృతి, పునర్జన్మను సూచిస్తాయి. అంటే జీవుల పుట్టుక, మరణం ఒకదాని తర్వాత ఒకటి నిరంతరాయంగా జరుగుతుందని అర్థం. swastik చుట్టూ వృత్తం గీస్తే వచ్చే చిహ్నం సూర్యుడిని ప్రతిబింబిస్తోంది. అది కాంతికి జన్మస్థానంగా చెబుతారు. నాలుగు రేఖలు నాలుగు దిక్కులను, మధ్యలో ఉండే స్థానం శ్రీ మహావిష్ణువు స్థానం అంటారు. అంటే విష్ణువు నాభిలో నుంచి బ్రహ్మ పుట్టాడు కాబట్టి swastik మధ్యస్థానం నుంచి విశ్వం ఆవిర్భవించిందంటారు. swastik గురించి ఎన్నో చెబుతారు. swastik చిహ్నంలో ఒక రేఖను బ్రహ్మదేవుడిగా, మరొక రేఖను నాలుగు వేదాలకు గుర్తుగా, మూడో రేఖను నాలుగు పురుషార్థాలకు సూచికగా, నాలుగో రేఖను ఆశ్రమ ధర్మాలు, నాలుగు వేదాలుగా చెబుతారు. ఆఫ్రికా, అమెరికా దేశాల్లో swastik చిహ్నాన్ని ఆధ్యాత్మికతకు చిహ్నంగా ఉపయోగిస్తారు. జర్మన్ నియంత హిట్లర్ కూడా swastik చిహ్నాన్ని తన సైన్యంలో ఉపయోగించడంతో దీన్ని చెడుగా కూడా భావించేవారు ఉన్నారు. సు ప్లస్ ఆస్తిక్ swastik అంటే మంచి జరగాలని అర్థం. శుభకార్యాల సమయంలో swastik గీయడం వెనుక అర్థం ఇదే. ఆ కార్యక్రమం శుభప్రదంగా విజయవంతమవుతాయని విశ్వాసం. ఓవరాల్ గా చెప్పాలంటే అన్ని ప్రతికూల పరిస్థితులే అనిపించినప్పుడు స్వస్తిక్ను ఇంటి గుమ్మానికి కట్టినా, పూజా మందిరంలో పెట్టి పూజ చేసినా మనశ్శాంతి లభిస్తుందని, బాధలు దూరమవుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఇవన్నీ నమ్మకం, విశ్వాసం ఉన్నవారికి మాత్రమే. వీటిపై నమ్మకం లేదనుకున్న వారు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఫెంగ్ షూయ్ విషయానికి వస్తే ఎలా ఉంటే ఇంట్లో సంతోషం వెల్లువిరుస్తుందో చెబుతూ కొన్ని టిప్స్ చెబుతుంటారు. అలాంటి వాటిల్లో ఒకటి ఫెంగ్ షూయ్ ఏనుగు బొమ్మ. ఈ బొమ్మ ఇంట్లో, కార్యాలయంలో ఉంటే అన్ని శుభ ఫలితాలే అంటారు ఫెంగ్ షూయ్ నిపుణులు. ఫెంగ్ షూయ్ ఏనుగు బొమ్మను ఇంట్లో ఉంచితే ఆ కుటుంబంలో ఆప్యాయతకు లోటుండదు. ఫెంగ్లు ఏనుగు బొమ్మ బెడ్రూంలో పెడితే సంతానలేమి సమస్య తొలగిపోతుంది. పిల్లల మెదడు చురుగ్గా పనిచేసి చదువులో ముందుంటారు. ఆఫీసులో ఉంచితే మంచి వాతావరణం నెలకొంటుందని, పని చురుగ్గా సాగుతుందని ఫెంగ్ షూయ్ చెబుతోంది. జంటగా ఉండే ఫెంగ్ షూయ్ ఏనుగు బొమ్మ బెడ్రూంలో పెడితే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఏనుగు బొమ్మలతో పాటు పడక గదిలో జంటగా ఉండే బాతుబొమ్మలను ఉంచితే భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు సమసిపోయి సంతోషంగా ఉంటారట. ఇంట్లో పంజరాలు ఉంచకూడదు. పగిలిన వస్తువులు, పాతబడిన వస్తువులను తీసేయాలి. ప్రకృతి సిద్ధంగా ఇంట్లోకి వచ్చే వెలుతురుకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఎంత వెలుగునిచ్చే లైట్స్ ఉన్నా పగలంతా ప్రకృతి సిద్ధంగా వెలుతురు ఇంట్లోకి వచ్చేలా చూసుకోవాలి. బాత్రూమ్స్ క్లీన్ గా ఉంచాలి. రంగులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇల్లంతా రంగులతో నింపేయకుండా కేవలం మీకు ప్రశాంతత ఇచ్చే మూడు రంగులు మాత్రమే వినియోగించాలి. పడక గదిలో టీవీ, కంప్యూటర్స్ లాంటి భారీ ఎలక్ట్రిక్ వస్తువులను అవాయిడ్ చేయాలి. అటాచ్డ్ బాత్రూమ్స్ ఎప్పుడూ క్లోజ్ చేసి ఉంచడం వల్ల చెడు శక్తులను ఇంట్లోకి ఆహ్వానించకుండా బ్రేక్ వేయవచ్చు.